ముందుగా కుంభరాశి వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలండి. కుంభరాశి వారికి పదకొండవ రాశి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వారి జాతక బలం ఎలా ఉందో భూత భవిష్యత్ వర్ధమానం గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, అలాగే lakota prashna శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో, గ్రహ బలం, గృహ బలం, వాస్తు బలం, సంతాన బలం, సంసార బలం, కుటుంబ బలం, ఆరోగ్య బలం, పర్సనల్ లైఫ్. లక్ష మందిలో మనకి ఈ బాధలు ఉన్నాయి అనుకుంటారు, కానీ మాత్రం లక్ష మందిలో మాత్రం యాభై శాతం మందికి ఇబ్బందులు ఉంటాయండి. ఆ ఇబ్బందులకు మాత్రం తొలగించుకునే యోగ బలం ఎలా ఉంటుంది అనేది చూడాలంటే మాత్రం చాలా రకాలుగా శాస్త్రాలు ఉన్నాయండి. అందులో ఇది కూడా గవ్వల శాస్త్రం ప్రాచీన కాలం నుంచి నడుస్తున్నదండి. ఈ గవ్వలు తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి చూద్దామండి. కుంభరాశి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దాం. కుంభరాశి వారి జాతకంలో పడ్డదండి ఒకటి గవ్వ పడ్డదండి. కుంభరాశి వారి జాతకానికి ఒకటవ సంఖ్య అచ్చుబాటు ఇవ్వదండి. ఎందుకు ఇవ్వదండి అంటే అంటే కుంభరాశి వారి జాతకానికి మాత్రం ముఖ్యంగా మాత్రం నంబర్ వన్ స్థానంలో ఉండాలనుకునే కోరుకునే జాతకం వారిది. నంబర్ వన్ స్థానంలో తప్పకుండా ఉంటారు వారు. అది రాజకీయ రంగం కావచ్చు, వ్యాపార విషయం కావచ్చు, ఇంజనీర్ రంగం కావచ్చు, ఐపీఎస్ రంగం కావచ్చు, ఉద్యోగ రంగం కావచ్చు, ఒక క్రీడా రంగం కావచ్చు, లేదా కళారంగం కావచ్చు, వ్యాపార స్థానం కావచ్చు, నంబర్ వన్ స్థానంలో ఉంటారు ఖచ్చితంగా. అలాగే మాత్రం వారు ప్రతి విషయంలో ముందు ఉంటారు. కానీ మాత్రం ఏంటంటే వీరి రాశి వారికి మాత్రం శనీశ్వరుడు అధిపతి, శనీశ్వరుడు అధిపతి. రెండవది మాత్రం రాహు కూడా అధిపతి. రాహు అధిపతి ఎందుకంటే మాత్రం శతభిష నక్షత్రం వారికి, అలాగే మాత్రం రాహు అధిపతి, కుంభరాశి వారికి శని అధిపతి. ఒకటవ సంఖ్య సూర్యుడు అధిపతి. దాని వలన వీరి తండ్రి కొడుకులు శని రవి తండ్రి కొడుకులు కాబట్టి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయండి. రక్త సంబంధం ఉన్న వారితో ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి వీరి జాతకంలో. ఆరోగ్య విషయంలో ఇబ్బందులు తప్పవు. కానీ మాత్రం స్థలం అమ్మటం కానీ కొనటం కానీ చాలా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉంటాయి. అలాగే మాత్రం ఒక గృహాన్ని నిర్మించడం కానీ కొనటం కానీ తీసుకోవడం కానీ మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కానీ మాత్రం వీరికి వీరి జాతకాన్ని మాత్రం దృష్టి దోషం అధికమున్నదండి. శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో అర్థం కాదు. కానీ కుటుంబ చికాకులు చాలా ఉంటాయండి. బయట లక్ష మందితో వీరు గొడవపడి గెలిచి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం కుటుంబ సభ్యులతో మాత్రం ఇబ్బందులు తప్పవండి. రాజకీయ రంగంలో మాత్రం వీరు ఉన్నత స్థాయిలో ఉన్నవారైతే మాత్రం అధాపాతాళానికి చేరుకునే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో వీరి అధికార పక్షంలో ఉన్నవారైనా సరే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. చాలా అధాపాతాళానికి పడేపోయే అవకాశం ఉంది. కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్లు ఇలాంటి చికాకులు వచ్చే అవకాశం ఉన్నది.
అలాగే వీరి జ్యోతిష్యంలో పార్టీ నుంచి బహిష్కరణ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అసలు చిక్కులు చికాకులు అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఈ రాశి వారిది పోరాడే లక్షణం చాలా ఉంటుందండి. అనుకున్నది సాధించేదాకా వదిలిపెట్టరు. వీరి గుండె ధైర్యం వీరి కాపాడుతుంది తప్ప మాత్రం వేరే మాత్రం కాపాడే అవకాశాలు లేవు. గురుబలం అయితే ఉంది వీరి జాతకానికి. గురుబలం ఉన్నందువలన మాత్రం వీరి మాట ఎక్కడ పోయినా చెల్లుబాటు అవుతుంది. వీరు ఒక్కరు మాట్లాడేది అంతే ఉంటుంది, ఇతరులు పది మంది మాట్లాడేది అంతే ఉంటుంది. వాక్చతుర్యం ఎక్కువ ఉంటుంది, టాకింగ్ పవర్ టాకింగ్ పవర్ ఎక్కువ ఉంటుంది వీరి జాతక బలంలో. ఎక్కడ పోయినా చే తిమ్మిని బిమ్మి బిమ్మిని తిమ్మి చేసి తప్పకుండా మాట్లాడతారు. అంటే ఉల్టాపల్టా ఏం చేయరు, కరెక్టే మాట్లాడతారు. కానీ వీరు మాత్రం సామాన్యంగా ఓటమిని ఒప్పుకునే జాతకం ఈ రాశి వారిది. ఈ రాశి వారి పేరు మీద ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం లాస్ట్ ఘడియ ఉన్నదండి. ఎల్నాటి శని ప్రభావం ప్రభావం కూడా చాలా ఉంది. దూర నరదృష్టి కూడా చాలా ఉంది. కానీ దూర దూరపు ఆలోచనలు చేసే అవకాశాలు ఉన్నాయి వీరి పేరు మీద. ఆ దూరపు ఆలోచనల వల్ల మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం కుంభరాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే ఆరు గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జ్యోతిష్యానికి శుక్రుడు శనికి మాత్రం అనుకూలం కాబట్టి ఈ శుక్రస్థానం గవ్వలు చాలా వరకు శుభయోగం ఉంటుందండి. స్త్రీలతో వీరికి మంచి జరిగే అవకాశం ఉంది, చెడు జరిగే కూడా అవకాశం ఉంది. అలాగే స్త్రీలు ఉంటే పురుషులతో వీరికి మంచి జరిగే అవకాశం ఉంది, చెడు జరిగే అవకాశం ఉందండి. అది స్త్రీలు అంటే మాత్రం పురుషులకు భార్య కావచ్చు, అక్క కావచ్చు, చెల్లె కావచ్చు, తల్లి కావచ్చు, ప్రియురాలు కావచ్చు, అత్త కావచ్చు, మెనుక ఎవరైనా రిలేషన్స్ ఎవరైనా కావచ్చు అండి. మంచి జరిగే అవకాశం ఉంది, చెడు జరిగే అవకాశం ఉంది. వీరి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది తెలియాలంటే మాత్రం చాలా వరకు వీరు జగ జాగ్రత్తగా పాటించడం మంచిది. జాగ్రత్త పాటిస్తే మనకు మంచి అవుతుందా చెడు అవుతుందా అనేది వీరికి అర్థమవుతుంది. ఎలా అర్థమవుతుంది అంటే మాత్రం ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకోవాలి. ఎవరినైనా ఎంత దగ్గర వారైనా నమ్మకంతో చెక్ చేసుకుంటే మంచిది. అలాగే స్త్రీలు కూడా మాత్రం పురుషులు నమ్మే కాడ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకుంటే వీరు మంచి జరిగే అవకాశం ఉంది. కానీ మాత్రం ఏం జరిగినా పర్వాలేదు అనుకొని మాత్రం గుడ్డి నమ్మకంతో మాత్రం వెళ్తే మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందండి. శత్రువులు మిత్రులుగా మారచ్చు, మిత్రులు శత్రువులుగా మారచ్చు. కాలం మారుస్తుంది తప్ప మనుషులు మనుషులు శత్రువులు కాదండి. కాలం అనేది మారుస్తుంది. ఒక్కోసారి కాలం అనేది మాత్రం చాలా వరకు లక్ష్మీప్రదమ యోగం ఉంటుంది. ఒక్కోసారి కాల సర్పం లెక్క మనకు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి. కానీ పూర్వాభద్ర నక్షత్ర జాతకులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. చాలా లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే ఎల్నాటి శని ప్రభావ యోగ బలం చాలా వరకు ఉంది పంచాంగ శాస్త్ర ప్రకారం కాబట్టి. కానీ శనేశ్వరుని పూజ చేపించడం చాలా మంచిదండి. సద్బ్రాహ్మణులతో పూజ చేపించడం చాలా మంచిది. వీలైతే రాజమండ్రి ప్రాంతంలో మందపల్లి అనే గ్రామంలో పూజ చేపించడం చాలా మంచిది. అక్కడ మందేశ్వర స్వామి ఉంటాడు. లేదా మన షిరిడీ ప్రాంతం, మహారాష్ట్ర కాడ షిరిడీ ప్రాంతంలో షిరిడి శింగణాపూర్ అనేది గ్రామం ఉంది. షిరిడి శింగణాపూర్ అనేది పూజా మందిరం ఉంది. అక్కడ పూజ చేపించడం మంచిది.
లేదా మాత్రం మీకు ఎక్కడ వీలైతే అక్కడ మాత్రం నవగ్రహాలతో పాటు శనీశ్వరుని పూజ చేయటం చాలా వరకు మంచిది. తైలాభిషేకం చేయటం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం నల్లని వస్తువులు మాత్రం దానం చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఇప్పటివరకు అయితే ఏడు గవ్వలు పడ్డాయండి. మూడోసారి గవ్వలేసి చూద్దాం. మూడోసారి గవ్వలేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి. వీరి జాతకానికి రెండుసార్లు అనుకూలమైన సంఖ్య పడ్డది, ఒకసారి అననుకూల సంఖ్య పడ్డదండి. రాహు మహారదశ గవ్వలు పడ్డాయి. మొత్తం గవ్వలు వీరి జాతక బలానికి పదకొండు గవ్వలు పడ్డాయండి. ముఖ్యంగా చంద్రమహారదశ జాతకం మనశ్శాంతి అనేది ఉండదు. ఆరోగ్యంలో ప్రభావం వచ్చే అవకాశాలు ఉంటాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ మనోవ్యాధికి మందు ఉండదు. వీరు మనోవ్యాధి సామాన్యంగా తెచ్చుకోలేరు. కానీ మాత్రం ఎసుంటి వారైనా సరే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మనోవ్యాధి వస్తే అసంటి శ్రీరామచంద్రుడు కూడా తప్పలేదు, శ్రీకృష్ణుడు కూడా తప్పలేదు. పురాణ కాలంలో పుణ్యపురుషులు, భగవంతులు మను మనుషుల మీద అంత అంత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్త్రీ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ధన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సంతానం నుంచి కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మాత్రం గృహం కట్టాలనుకునేవారు, కొనాలనుకునేవారు, నిర్మించాలనుకునేవారు తప్పకుండా అవుతుంది. కానీ మాత్రం వారి జాతకానికి ఈ నవగ్రహ ఆరాధన, శనీశ్వరుని పూజ చేయాలి. అలాగే విఘ్నేశ్వరుని ఆరాధన, మహాగణపతి హోమం చేయాలి. మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం సద్బ్రాహ్మణులతో చేపించడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా కుంభరాశి వారి జాతకంలో చూడాలంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శని రాహు కలయికలో వస్తుంది కాబట్టి దేశరిష్ట యోగం కూడా చాలా ఉంది. చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ మాత్రం దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు మాత్రం రాజకీయ మార్పిళ్ళు కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే మాత్రం కొన్ని ముఖ్యమైన స్థానంలో ఉన్న ముఖ్యమంత్రులు కావచ్చు, రాష్ట్ర మంత్రులు కావచ్చు, అలాగే మాత్రం తారుమారయ్యే అవకాశం ఉన్నదండి. పదవి వారి పదవి మారిపోయే అవకాశం ఉంది. అలాగే మాత్రం వారి జాతకంలో మాత్రం ప్రతిపక్ష నాయకుల మీద మాత్రం కొన్ని ప్ర ప్రతిపక్ష నాయకులు మాత్రం వారి మీద నిందలు పడి పోలీస్ స్టేషన్, కోర్టు కేసులు ఎక్కే అవకాశం ఉన్నాయి, నిందలు పడే అవకాశాలు ఉన్నాయి. వారి మూలంగా మాత్రం వీరికి మాత్రం వారి అనుచారులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వారి నుంచి వీరికి ఇబ్బందులు వచ్చి మాత్రం వీరి జ్యోతిష్య బలంలో మాత్రం పార్టీ పరంగా కావచ్చు, వారి రాజకీయ పరంగా కావచ్చు పతనమయ్యే అవకాశం ఉంది. ఇతరులకు కూడా మాత్రం ఇతరుల నుంచి వీరికి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. పార్టీ పెద్దల నుంచి కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అని మాత్రం పార్టీ విషయంలో మాత్రం ఖచ్చితంగా పదవి మారే అవకాశం ఉంది. అది ముఖ్యమంత్రి స్థాయి కావచ్చు, మినిస్టర్ స్థాయి కావచ్చు, ఖచ్చితంగా మాత్రం పచ్ పదవి మాత్రం తొలగించే అవకాశం ఉంటుంది. వేరే వారికి దరిచేరే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం ప్రజల నుంచి వ్యతిరేకత అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే వారు రాజసూయ యాగం చేసుకోవడం మంచిది.
రెండవది మాత్రం నేను పట్టిందే కుందేలు అన్న నిర్ణయంలో నడవకూడదు నడవకూడదండి. ప్రజల ప్ర ప్రజా అభి అభిప్రాయ యోగంలో మాత్రం వారు నడిస్తే చాలా వరకు మంచి జరిగే అవకాశం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.